అందరికీ నమస్కారం. నేను మీ మల్లెం హేమంత్ కుమార్, ఉమ్మడి కడప జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం. ఇప్పుడు ముఖ్యంగా మీ ముందుకు రావడానికి గల కారణం జూన్ పన్నెండు ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన వరం తల్లికి వందనం. ఈ తల్లికి వందనం అనే పథకాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజల జీవితాల్లో ఒక వెలుగు నింపడానికి మాన్యశ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వీరిరువురి విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపడానికి, విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల మీద విద్యార్థుల చదువు భారం పడకూడదన్న ఒక ఉద్దేశంతో తల్లికి వందనం కార్యక్రమం ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. చెప్పిన విధంగా మాట తప్పకుండా జూన్ పన్నెండు పాఠశాలలు పునఃప్రారంభం రోజునే ప్రతి ఒక్క తల్లి అకౌంట్లో ఇచ్చిన మాట ప్రకారం పదహైదు వేల రూపాయలు, పదమూడు వేల రూపాయలు తల్లి అకౌంట్లో, రెండు వేల రూపాయలు పాఠశాల యాజమాన్యానికి ఇచ్చిన ఘనత ఒక్క తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి మాత్రమే చెందుతుంది. ఇప్పుడు గత వైసీపీ పాలకులు ఎన్నో చెప్తున్నారు, తల్లికి వందనం లేదు, అది డమ్మీ వందనం, అసలు ప్రభుత్వ తల్లిదండ్రుల అకౌంట్లో డబ్బులే పడడం లేదు అని ఎన్నో రకాలుగా ధర్నాలు చేయండి, రాస్తారోకోలు చేయండి అనే విధంగా మాట్లాడుతున్నారు. అయ్యా, కనీసం కొంచెం బుద్ధి పెట్టి కళ్ళు పెట్టి చూడండి. ప్రతి తల్లి బ్యాంకులు పోయి డబ్బు తీసుకుని వస్తుంది పదమూడు వేల రూపాయల సంతోషంతో. మీ మాదిరిగా కుటుంబంలో ముగ్గురుంటే ఒకరికే వేయలేదు మా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ముగ్గురుంటే ముగ్గురు, ఇద్దరుంటే ఇద్దరికి, నలుగురుంటే నలుగురికి వేసిన ఘనత మా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. మీ మాదిరిగా గత ప్రభుత్వంలో కేవలం మీరు ఎంతయా, మీరు అమ్మ ఒడికి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టారు మమ్మల్ని చెప్పమంటారా? మీరు కేవలం నాలుగు వేల ఐదు వందల కోట్లు మాత్రమే దీని అమ్మఒడి పథకానికి ఖర్చు చేశారు. అదే తెలుగుదేశం గవర్నమెంట్ దాదాపుగా ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఖర్చు చేశారు. ఇంకా ఒక అంచనా అనేది మూడు వేల రెండు వందల యాభై కోట్లు ఒక అంచనా అనేది వేసుకున్నారు. అంటే ఇంకా పడని వాళ్ళకి, కొన్ని తప్పిదాల వల్ల జరిగిన వాళ్ళకి, అర్హులైన వారిని గుర్తించలేని వారికి ఇంకా అదనంగా మూడు వేల రెండు వందల యాభై కోట్లు అంచనా వేస్తున్నారు. మీరు గత ప్రభుత్వంలో ఎంతమంది విద్యార్థులకు అమ్మఒడి అనేది ఇచ్చారంటే కేవలం నలభై రెండు లక్షల అరవై రెండు వేల మందికి మాత్రమే మీరు అమ్మఒడి అనే పథకానికి అమలు చేశారు. అదే మా తెలుగుదేశం పార్టీ, మా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందికి ఈ తల్లికి వందనం పథకాన్ని వర్తింపజేసేలా చేశారు ఒకే రోజున. ఇంకా ఇరవై ఐదు లక్షల మంది విద్యార్థులు ఈ పథకానికి అర్హులని ఒక అంచనా అనేది వేస్తున్నారు. అంతేకాకుండా ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు మా రైల్వే కోడూరు పదో వార్డులో ఆరు వందల మంది అమ్మఒడి పథకానికి అర్హులుగా ఉండగా అందులో కేవలం నలభై మందికి మాత్రమే కార్లు ఉన్నాయనేసి, భూములు ఉన్నాయనేసి, అదేవిధంగా మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు ఉన్నదనేసి వాళ్ళకి వేయలేదు. వారు కూడా మన ప్రభుత్వం రాకముందు మనం చెప్పిన మాట ప్రకారం వాళ్ళు కూడా పెద్దగా ఏం బాధపడడం లేదు. ఇప్పుడు మా వీధిలో చాలా వరకు ఇద్దరు బిడ్డలు ఉన్న వాళ్ళకి ఇరవై ఆరు వేలు, ముగ్గురు బిడ్డలు ఉన్న వాళ్ళకి ముప్పై తొమ్మిది వేలు పడింది. మేము వీధిలో తలెత్తుకొని తిరుగుతున్నాం. మీ నాయకుడు ఇంకా తల్లికి వందనం డబ్బు వేయలేదు, మా నాయకుడు జనవరిలోనే వేసేవాడు అని చాలామంది వింటుంటే, జనవరిలో వేసే డబ్బు మా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఈ తల్లికి వందనం పథకం పాఠశాలలు పునఃప్రారంభించిన రోజునే మీ అకౌంట్లోకి వేస్తే మీరు ఆ నగదును విరివిగా ఖర్చు చేయకుండా బిడ్డ భవిష్యత్తు కోసం ఖచ్చితంగా స్కూళ్ళకి, పుస్తకాలకి కొంటారన్న ఒక ఉద్దేశంతో ఈ రోజునే ఈ కార్యక్రమానికి నాంది పలకడం జరిగింది. ఈ విషయమై నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి మా భవిష్యత్ నాయకుడు నారా లోకేష్ గారికి, ప్రతి ఒక్క కూటమి నాయకులకి చాలా thank you sir. మీరు చేసిన ఈ మేలు మా విద్యార్థుల జీవితాలలో ఒక వెలుగు నింపడానికి ఉపయోగపడుతుంది. ఇదే విధంగా ప్రజల హృదయాలను గెలుచుకొని తిరిగి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన కూటమి ప్రభుత్వానికి పట్టం కడతారని, ఇప్పటికే మూడు వేల రూపాయలు ఉండే పెన్షన్ని నాలుగు వేల రూపాయల వరకు చేశాము. అదేవిధంగా ఇంకా కొత్తగా డెబ్బై వేల పెన్షన్ విడుదల చేయనున్నారు. ఇది చాలా శుభపరిణామం. ఇప్పటికే గ్యాస్ డబ్బులు వారి వారి అకౌంట్లలో వేశాం. అందులో దీపావళి నుండి ఉచిత మహిళకి మహిళలకి ఉచిత బస్సు కార్యక్రమానికి శ్రీకారం చుడతామని చెప్పారు. ఇది చాలా శుభపరిణామం. ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం తమదైన ముద్ర వేసుకుని ఇంకా ముందు ముందు ఎన్నో విజయాలు సాధించి ఎన్నో పెట్టుబడులు మన రాష్ట్రానికి తీసుకొచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు మల్లెం హేమంత్ కుమార్, ఉమ్మడి కడప జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం, కల్తీ లేని తెలుగుదేశం పార్టీ కార్యకర్తని. కల్తీ లేని తెలుగుదేశం పార్టీ కార్యకర్తని. జై హింద్, జై తెలుగుదేశం. ఇంకా ఎవరికైనా ఈ తల్లికి వందనం పడకుండా ఉన్న పరిస్థితి అయితే దగ్గరలో ఉన్న మీ సచివాలయానికి వెళ్ళి మీ డిజిటల్ అసిస్టెంట్ గారు ఉంటారు, వారికి మీ యొక్క ఆధార్ తల్లి యొక్క ఆధార్ కార్డు తీసుకెళ్ళండి. ఎందుకు పడలేదు అంటే కేవలం మూడు కారణాలు. ఒకటి, మీకు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంట్ వస్తున్నట్లయితే మీకు ఈ తల్లికి వందనం అనేది వర్తింపదు. అదేవిధంగా మీ ఇంట్లో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నట్లయితే మీరు ఇందుకు అనర్హులుగా పరిగణిస్తారు. అదేవిధంగా మీకు మీ కుటుంబ సభ్యులకి పది ఎకరాల భూమి అంతకంటే మిట్ట భూమి ఉంటే మీరు ఈ తల్లికి వందనం పథకానికి అనర్హులు. అదేవిధంగా నాలుగు చక్రాల వాహనం అంటే కారు, ట్రాక్టరు, బస్సు ఇలాంటి వగేరా ఇతర వాహనాలు నాలుగు చక్రాలు మించి వాహనాలు ఉంటే మీరు కూడా ఈ తల్లికి వందనం పథకానికి అనర్హులు. ఎందుకంటే నాలుగు చక్రాల వాహనాలు పది ఎకరాల కంటే ఎక్కువ భూమి కలిగిన వినియోగదారులు, అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ పన్ను కట్టేవారు ఎవరు పేదవారుగా ప్రభుత్వం పరిగణలోకి తీసుకోదు. కాబట్టి ఈ నాలుగు కారణాల వల్ల మీరు ఈ తల్లికి పథ తల్లికి వందనం పథకానికి అనర్హులు, మిమ్మల్ని అయితే ఏం చేయలేరు. అదేవిధంగా ఎవరికైనా ఇవి ఏమీ లేకుండా మీకు గన తల్లికి వందనం మీకు పడకుండా ఉన్నట్లయితే దగ్గరలో ఉన్న మీ సచివాలయం దగ్గరికి వెళ్ళి వారు అడిగినటువంటి Aadhaar card, income certificate, caste certificate ఇవన్నీ తీసుకెళ్ళి అబ్బాయి attendance seventy five percent attendance ఉండి ఇవన్నీ ఉండి కూడా మీకు పడలేదంటే డిజిటల్ అసిస్టెంట్ గారు వారి యొక్క లాగిన్లో ప్రభుత్వానికి మీ పేరు మీద ఒక నివేదిక అనేది ఇస్తారు. వీరు ఖచ్చితంగా జెన్యూన్ పర్సన్, వీరికి పడలేదు అనే ఒక లాగిన్ అయితే ఇస్తారు. మరి డిజిటల్ అసిస్టెంట్ గారి లాగిన్లో మీ దగ్గరలోని సచివాలయంలో తర్వాత తప్పకుండా మీకు ఈ మీరు ఈ పథకానికి అర్హులుగా పరిగణించబడతారు. మీ అకౌంట్లో ఒకరుంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ఇద్దరు బిడ్డలుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురు బిడ్డలుంటే ముప్పై తొమ్మిది వేలు ఇస్తారు. దయచేసి ఎవరు అధైర్యపడవద్దు. ప్రతి ఒక్కరికి ప్రతి మారుమూల గ్రామంలో చదివే ప్రతి బిడ్డకి ఈ తల్లికి వందనం పథకం అందే విధంగా చూడాలని మాన్యశ్రీ మంత్రివర్యులు మా యువనేత నారా లోకేష్ గారు చాలా గట్టిగా బలంగా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క అధికారులకి ఎవరు కూడా అధైర్యపడవద్దండి.